వ్యక్తి ఒక పోరాట యోధుడుగాను, కాపులుకి ఒక న్యూక్లియస్ గాను ఉన్నమాట వాస్తవం.
హ్మ్.
After his death Congress party అనూహ్యంగా అధికారంలోకి రావడానికి ఒకనొక కారణం వంగవీటి మోహన్ రంగా హత్య.
హ్మ్.
హత్య తర్వాతే మేమందరం కూడా శాసనసభ్యులుగా కూడా శాసనసభకు వెళ్ళాం.
అవును సార్.
అప్పుడు టోటల్ గా entire Kapu community is voted in favour of Congress party because Telugu Desam వాళ్ళు వంగవీటి మోహన్ రంగారావు గారిని హత్య చేశారనేటువంటి ఒక బలమైన అభిప్రాయం రావడంతో కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా లబ్ధి పొందింది. మేమందరం కూడా శాసనసభ్యులుగా ఎన్నికవడానికి కూడా అది ఒకనొక కారణంగా ఉంటుంది.
హ్మ్.
సో వంగవీటి మోహన్ రంగా గారి తర్వాత వారసులు చాలా మంది వచ్చారు. ఆఫ్టర్ వంగవీటి మోహన్ రంగా గారి డెత్ తర్వాత మీరు పరిశీలించినట్టే రత్న కుమారి గారు వారి వైఫ్, చలపతిరావు గారు వాళ్ళ తమ్ముడు, వీళ్ళిద్దరు కూడా శాసనసభకు వచ్చారు మాతో పాటే.
హ్మ్. అవును. అవును.
ఆ తర్వాత తప్పిదం ఎక్కడ జరిగింది అంటే నాకు నాకు తెలిసినంత వరకు ఎప్పుడైతే రత్నకుమారి గారు తెలుగుదేశంలోకి జాయిన్ అయ్యారో అప్పుడు కొంత విఘాతం కలిగింది రంగా వారసత్వానికి.
హ్మ్.
ఆ తర్వాత మరి రాధా గారు వచ్చి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు.
హ్మ్.
అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేమందరం కూడా ఆ రాధాని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవటం మంచిదండి అని కూడా మేము కూడా అడ్వైజ్ చేశాం. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు, ఆయన శాసనసభ్యుడిగా కూడా వెళ్ళారు. ఆ తర్వాత మళ్ళీ చిరంజీవి గారి పార్టీలోకి వెళ్ళారు.
అవును.
మళ్ళా ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతానికి వంగవీటి రాధా గారు I think తెలుగుదేశంలో ఉన్నారు.
హ్మ్. తెలుగుదేశంలో ఉన్నారు.
తెలుగుదేశంలో కూడా అస్తిత్వం లేని పరిస్థితిలో ఉన్నారనేది బయట చెప్పుకుంటున్నటువంటి అంశాలు.
హ్మ్.
ఆయన ఒక డైలాగ్ కూడా చెప్పారు, ఎందుకంటే వంగవీటి మోహన్ రంగా హత్యకు తెలుగుదేశం కారణం కాదు అని చెప్పారు. That is a big statement in fact.
హ్మ్.
దానివల్ల వారికి ఉన్నటువంటి పట్టంతా పోయిందని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
ఈ నేపథ్యంలో వ్యాఖ్యం ఉందని భావించారో మరేమో తెలియదు కానీ రాధా గారి కుమార్తె మరి ఇక్కడ పొలిటికల్ గా అంతకుముందు మీరు గుర్తుంటే సంతన్ కుమార్ కూడా కూడా ఆయన కూడా రాజకీయ వారసత్వం కోసం వచ్చారు, చలపతిరావు గారి కుమారుడు.
అవును. హ్మ్. అవునవును.
వాళ్ళందరూ ఫెయిల్ అవుతూ వచ్చారు. ఒక రాధా మాత్రమే ఒక టర్మ్ ఎమ్మెల్యేగా చేశారు. మరి ఇప్పుడు పెద్ద వ్యాఖ్యం ఉందని ఆ కుటుంబం భావిస్తున్నారో మరి ఏంటో నాకు తెలియదు. వాళ్ళు ఎవరు వచ్చినా రాజకీయాల్లో we have to invite them. Ranga గారి కుటుంబం అంటే ఒక అపారమైనటువంటి గౌరవం అందరికీ ఉంటుంది. ఇందాక నేను చెప్పినట్టుగా ఆయన మర్డర్ తర్వాతే మేమందరం శాసనసభకు వెళ్ళాం కాబట్టి ఆయన అపారమైన గౌరవం ఉంటుంది.
హ్మ్.
కాకపోతే రంగా వారసులుగా వాళ్ళు రకరకాల పార్టీలకు వెళ్ళటం పట్ల, రకరకాల పార్టీలు కాదు, తెలుగుదేశం వ్యతిరేకంగా ఉంటేనే వాళ్ళకి విలువ తప్ప అనుకూల తెలుగుదేశంగా ఉంటే విలువ ఉండదనేది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం.
అంటే వై వైసీపీలోకి ఏమన్నా ఆహ్వానించే అవకాశం ఉందా అండి?
అవన్నీ we cannot say now. ఇవాళే కదా ఆ పాప ఇవాళే కదా రాజకీయాల్లోకి వస్తానని చెప్పింది.
హ్మ్.
అది is a big decision.
అవును.
వాళ్ళు ఇంకా రాజకీయాల్లోకి రావాలి, వాళ్ళు వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉందో తెలియాలి, తెలుగుదేశానికి అనుకూలంగా ఉందో లేకపోతే జనసేన పార్టీలో చేరాలని అనుకుంటున్నారో, వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలియదు కదా.
అంటే జనసేన వైపే చూస్తున్నారు.
ఇప్పుడు
ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారితో కూడా చర్చలు జరిగినాయి అని వస్తున్న టాక్ నేపథ్యం.
మేబీ కావచ్చు.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశంలో ఇప్పుడు వాళ్ళకున్న ఆప్షన్స్ మూడు, తెలుగుదేశం, వైసీపీ అండ్ Janasena.
అవును, Janasena.
అయితే తెలుగుదేశం జనసేన కలిసి ఉన్నప్పుడు ఆప్షన్ వాళ్ళు కరెక్ట్ కాకపోవచ్చు, వాళ్ళు ఏదైనా భవిష్యత్తులో విడిపోతే ఆప్షన్ కరెక్ట్ కావచ్చు.
ఓకే.
That is left to their discussion. వాళ్ళు రాజకీయ వారసత్వానికి వచ్చిన తర్వాత రాజకీయంగా ఏ విధమైన నిర్ణయం తీసుకోవాలనేది వారు ఆలోచించుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎనీహౌ నాకైతే మాత్రం ఒక అపారమైనటువంటి గౌరవం ఆ కుటుంబం మీద ఇప్పటికీ ఉంటుంది, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా.
సరే సరే అంబటి గారు, ఒక్క విషయం, ముద్రగడ గారు కాపు పెద్ద, ఇంకా నో డౌట్. ముద్రగడ గారిని కానీ వంగవీటి గారిని కానీ వాళ్ళు ఒక కాపు సామాజిక వర్గం ఉన్నంత వాళ్ళైతే గుర్తుపెట్టుకుంటుంది. ఏంటి ముద్రగడ గారు వారసురాలు కూడా రాజకీయాల్లోకి రావడం, ఆల్ ఆఫ్ సడన్ గా వంగవీటి గారి వారసురాలు కూడా రాజకీయాల్లోకి రావడం చాలా తక్కువగా జరుగుతుంటుంది మీ సామాజిక వర్గాల్లో వారసురాలు అన్నది రాజకీయాల్లోకి రావడం. ఏంటి ఈ పరిణామం ఏంటండి?
నేనేంటంటే ముద్రగడ గారు ఏజ్ అయిపోయింది కాబట్టి వారసులుగా వస్తున్నారు. వాళ్ళ అబ్బాయి వస్తున్నారు, వాళ్ళ అమ్మాయి కూడా వస్తుంది. That is different matter. అంటే తండ్రి పేరు చెప్పుకుని రావడం అనేది ఇది ఇండియన్ పాలిటిక్స్ లో ఇది చాలా సహజమైనటువంటి అంశం.
అవును,
రాధా వారసులుగా రంగా వారసులుగా రావడానికి, ఇప్పుడు రంగా వారసులుగా రావడానికి ఇది కొంత ఒక ఒక రకమైన పరిణామం. ఎందుకంటే చాలా మంది వారసులు వచ్చారు వంగవీటి మోహన్ రంగారావు గారి తర్వాత.
వారసురాలు సార్, వారసుల గురించి నేను అంటలేదు, వారసురాలు రావడం.
వారసురాలు కూడా రత్నకుమారి వారసురాలే కదా, ఆమె కూడా వచ్చారు.
ఓకే.
ఆమె సక్సెస్ఫుల్ గా పొలిటికల్ గా ఉన్నారు. టూ టైమ్స్ ఎమ్మెల్యే గెలిచారు, టూ టైమ్స్ త్రీ టైమ్స్ నాకు గుర్తులేదు. నేను కూడా వారితో పాటు శాసనసభ సభ్యుడిగా చేశాను. సో నేను అనేది ఏంటంటే వారసులు రావటం అనేది ఇదేమీ కొత్త కాదు. మరణించిన తర్వాత రావటం, బతికుండగా రావటం ఇది డిఫరెన్స్.
అవును.
బతికుండగా వస్తున్నారంటే వాళ్ళు ఏజ్ అయిపోయిన తర్వాత ప్రవేశపెట్టడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారు కుమారుని వారసులుగా ప్రవేశపెట్టుకున్నారు. అట్లా ఈ వారసత్వ రాజకీయాలు అనేది భారత రాజకీయాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా గణనీయమైన పాత్ర వహిస్తున్నటువంటి నేపథ్యం ఉంది కాబట్టి మనం దాన్ని ఎవరు కెనాట్ బ్రేక్ it.
సరే, ఇవిడ ఒక బిగ్ స్టేట్మెంట్ కూడా ఒకటి ఇవ్వడం జరిగిందండి. ఏదైతే సామాజిక వర్గంలో కొన్ని గ్యాప్స్ ఉన్నాయి, ఆ గ్యాప్స్ నేను ఫిల్ చేస్తాను రంగా గారి అభిమానులు అందరిలోని అని చెప్పి ఆవిడ మాట్లాడడం.
సరే, ఆమె కనిపించినటువంటి గ్యాప్స్ ఏంటో నేను I cannot say. Gaps రాజకీయాలు ఎప్పుడు గ్యాప్స్ ఏమి రాజకీయాల్లో గ్యాప్స్ లేవు, కులాల్లో గ్యాప్స్ లేవు. రంగా వారసత్వంలో ఏదైనా గ్యాప్స్ ఉన్నాయో మనకు తెలియదు.
ఓకే, సో సామాజిక వర్గం ఓన్ చేసుకుంటుంది ఆయన మీద ఉన్న అభిమానంతో. సరే, రాజకీయాలు ఏ పార్టీలు అన్నది పక్కన పెట్టండి, ఆవిడ అన్నది ఆహ్వానించదగ్గ విషయమేనా?
అసలు ఒక్కటిసారి ఎవరు రాజకీయాల్లోకి వచ్చినా మనం ఆహ్వానించకపోవడానికి అవకాశం ఎక్కడుంది?
ఆహా, ఇది వేరుగా సార్. అంటే వంగవీటి గారి వారసురాలు అన్నది అది వేరు, మిగతా వాళ్ళు రావడం వేరు, వెళ్ళడం వేరు. ఈవిడ అనేసరికల్లా ఊహించిన పరిణామం కదా ఇది.
వంగవీ నేను ఒక మాట చెప్పదు, ఊహించని పరిణామం ఎవరికి? వారి కుటుంబ సభ్యులకి. అంటే వారి కుటుంబంలో వారసత్వం సరిగా లేదని ఆమె వస్తున్నారా, లేక ఉన్న వారసత్వం చాలదని వస్తున్నారా? క్లారిటీ రావాలి, ఇంకా ఇంకా క్లారిటీ రావాలి. వంగవీటి మీరు ఎన్ని అనుకున్నా కాదన్నా వంగవీటి మోహన్ రంగా గారి వారసుడు రాధా అనేది ఫిక్స్ అయిపోయింది.
అవును.
ఆయన తప్పులు చేశాడా రైట్ చేశాడా, I don't go for that. ఇది వారసుడిని ఆయన, ఆ తర్వాత నరేంద్ర వస్తున్నాడు, ఎవరు ఎవరు పట్టించుకోవట్లేదు. రంగా గారి వారసుడు ఆయన కుమారుడే అనేది కదా, ఆయనే కదా శాసనసభ్యుడైంది. సరే, రంగా గారి వారసుడుగా వచ్చినటువంటి రాధా గారు తెలుగుదేశంలో చేరిన తర్వాత ఆయనకు మంత్రి పదవి ఇస్తామని, ఎమ్మెల్సీ ఇస్తామని వాగ్దానం చేశారనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది.
అవును.
పైగా ఒక ఒక ఖాళీ కూడా అట్టిపెట్టారు మంత్రివర్గంలో. మరి ఎవరి కోసం అట్టిపెట్టారు ఎవరికి తెలియదు. నాగబాబు కోసం అట్టిపెట్టారు, లేకపోతే రాధా కోసం అట్టిపెట్టారు, ఎవరి కోసం అట్టిపెట్టారు ఎవరికి తెలియదు. ఒక విచిత్రమైన రాజకీయ నాటకం ఆడుతూ ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు. సో ఇప్పుడు అసలు ఎందుకు వంగవీటి మోహన్ రంగా వారసుడుగా ఉండి తెలుగుదేశంలో చేరి తెలుగుదేశం గెలుపు కోసం కృషి చేసినటువంటి రాధాకి సరైన ప్రాధాన్యత తెలుగుదేశంలో దక్కడం లేదు. ఈ నేపథ్యంలో వారి చెల్లెలు వస్తుంది. ఇవన్నీ ఇంకా కొద్దిగా కొద్దిగా ఆగితే కానీ అర్థం కావు మనకి.
ఓకే అంబటి గారు, మీకు వంగవీటి మోహన్ రంగా గారి గురించి పూర్తిగా తెలుసు, ఆయన నేపథ్యం అన్నది. సామాజిక వర్గంలో మీరు కూడా ఒక పెద్దన్న పాత్ర పోషించిన ఆయన. మీ ఇంటి బిడ్డ రాజకీయాల్లోకి వస్తున్నది, మీ అనుభవం ఆవిడకి ఇచ్చే సూచన, సలహా?
నేననేది ఏంటంటే ఆమె రాజకీయాల్లోకి రావడం వారి ఇష్టం, we can invite them. But Telugu Desam అనుకూల రాజకీయాల కన్నా వ్యతిరేక రాజకీయాలు ఉండటం మంచిదని నా సలహా. అడక్కపోయినా ఇచ్చే సలహా లాంటిది Varma గారు, అడక్కపోయినా ఇచ్చే సలహా లాంటిది.
<laughs>
మీరు అడిగి ప్రజలు చేస్తారు కాబట్టి.
ఓకే.
వంగవీటి మోహన్ రంగా హత్యకు కారణం తెలుగుదేశం. అయితే ఆ తర్వాత చాలా పరిణామాలు వచ్చినాయి సార్.
అవును.
విచిత్రమైన విషయం ఏంటంటే కాలానుగుణంగా వంగవీటి మోహన్ రంగారావు గారిని ఎవరైతే చంపారో తెలుగుదేశం అనుకునే వాళ్ళందరూ కూడా మన కాంగ్రెస్ లోకి వచ్చారు, వైసీపీలోకి వచ్చారు. That is different matter కాలానుగుణంగా.
అవును.
దానికి కారణం ఏంటి? రా మన రత్న కుమార్ గారు తెలుగుదేశంలోకి వెళ్ళారు. ఈ హిస్టరీ చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు.
అవును.
నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఎవరు రంగా వారసులైనా వాళ్ళు తెలుగుదేశం వ్యతిరేకతతోనే బతకగలుగుతారు తప్ప తెలుగుదేశం అనుకూలతలో వాళ్ళకి విలువ ఉండదు. ఆ విలువ ఉండదు అని చెప్పడానికి రెండు ఉదాహరణలు. రత్నకుమారి గారు అటు వెళ్ళిన తర్వాత ఆమె రాజకీయ భవిష్యత్తు చెడిపోయింది, రాధా అటు వెళ్ళిన తర్వాత రాజకీయ భవిష్యత్తు పోయింది అని నేను అనుకుంటున్నా.
ఓకే. సో ఆశా కిరణ్ గారిని ఎప్పుడు ఆహ్వానిస్తారు. ఓకే, మీ మీ పరంగా రాజకీయాలన్నీ పక్కన పెడితే ఒక ఆడబిడ్డగా, మీ ఇంటి బిడ్డగా.
ఇది ఒక ఆడబిడ్డగా వంగవీటి మోహన్ రంగా గారి వారసురాలుగానో లేకపోతే వారి కుమార్తెగానో వారు రావటం పట్ల మేము తప్పనిసరిగా ఆహ్వానిస్తాం.
Right sir, thank you, thank you so much అండి అంబటి గారు.
Right right.
Right, ఇది Ambati Rambabu గారి వెర్షన్.
ఏం చెప్తారు బుజ్జి గారు? రాంబాబు గారు కూడా కొన్ని సూచనలు సలహాలు ఇస్తున్నారు. నెక్స్ట్ రజనీ గారు రెస్పాండ్ అవుతారు.
సార్ ఒకటే సార్, మేమందరం కూడా రాంబాబు గారే కాదు, మేమందరం కూడా రంగా గారి కుటుంబం నుంచి అలా ఫ్యామిలీ ఎవరు వచ్చినా మేము ఆహ్వానించాం, వాళ్ళతో కలిసి నడిచాం. ఎందుకంటే ఇప్పుడు చెప్పారు కదా, శంతన్ కుమార్ గారితో సుమారు పదిహేను సంవత్సరాలు నేను కలిసి నడవడం జరిగింది, విగ్రహాల ఆవిష్కరణ చేయించడం జరిగింది. అలాగే రాధాబాబు గారితో తిరగడం జరిగింది. రాధాబాబు గారు.